Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో డిఎస్సి అనేది జరుగు జరగబోతూ ఉంది. యాక్చువల్గా ఈ నెల ముప్పై నుంచి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ముప్పై వరకు కూడా షెడ్యూల్ ఇచ్చారు. అయితే చాలామంది ఎలక్షన్ కారణం వల్ల అనేక మంది వివిధ రకాల డ్యూటీస్లో ఉండటం, ముఖ్యంగా వర్క్ వర్క్ చేసేవాళ్ళు కూడా వివిధ రకాల డ్యూటీలో ఉండటం, వాళ్ళు ఎగ్జామ్ రాసే పరిస్థితి లేకపోవడం, ప్రిపేర్ అయ్యే పరిస్థితి లేకపోవడం, అట్లాగే మరి చాలామంది అభ్యర్థులు ఇంకా పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పడం, అలాగే ఇతర కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కాకుండా దీన్ని పోస్ట్ పోన్ చేసి ఈ సమయంలో ఈ ఇంత బిజీ షెడ్యూల్లో ఈ ఎలక్షన్ షెడ్యూల్ ఇచ్చిన ఈ తరుణంలో అందరి దృష్టి కూడా ఎలక్షన్స్ మీదే ఉంది. కాబట్టి ఈ టైంలో డిఎస్సి అంటే అందరూ ప్రిపేర్ అవ్వలేకపోతున్నారు, టైం దొరకట్లేదు, వివిధ రకాల పనుల్లో ఉంటున్నారు. కాబట్టి దీన్ని పోస్ట్ పోన్ చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి అయితే దీనికి సంబంధించి ఫైనల్ డెసిషన్, ఇది పోస్ట్ పోన్ చేయాలి లేకపోతే ఇంకో డేట్ కావాలి అంటే ఖచ్చితంగా ఫైనల్ డెసిషన్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారి చేతిలోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఫైనల్ డెసిషన్ అనేది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్దే అని చెప్పేసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వారు కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఇప్పుడు ఫైనల్ డెసిషన్ మాత్రం సెంట్రల్ ఎలక్షన్ కమిషనే తీసుకోవాలి, ఇది పోస్ట్ పోన్ చేయాలన్నా వాళ్ళే తీసుకోవాలి. కాబట్టి ఆ విషయాన్ని స్వయంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు చెప్పడం జరిగింది. రేపే ఫైనల్ డెసిషన్ కాబట్టి రేపు ఫైనల్ డెసిషన్ రాబోతుంది. వీటన్నిటి మీద ఏం చేయాలి, ఏం చేస్తారనే దాని గురించి రేపు ఫైనల్ డెసిషన్ రాబోతుంది. కాబట్టి ఈలోపు ఇది పోస్ట్ పోన్ కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ ఈలోపు రేపు ఫైనల్ డెసిషన్ వచ్చే లోపు కనీసం ఒక యాభై వేల మెయిల్స్, ఫిఫ్టీ థౌజండ్ మెయిల్స్ అంటే మాకు పోస్ట్ పోన్ కావాలి. మరి చాలామంది చెప్పారు పోస్టులు పెరగాలి, ఇప్పుడు చాలా తక్కువ అరకొర పోస్టులే ఉన్నాయి, పోస్టులు పెరగాలన్నా లేకపోతే అందరూ బాగా ప్రిపేర్ అవ్వాలన్నా అందరికీ కన్వీనియంట్గా ఉండాలన్నా ఈ ఎలక్షన్ మూమెంట్ తర్వాతే అది సాధ్యపడుద్ది. కాబట్టి పోస్ట్ పోన్ అయితే చాలా మంచిదని చెప్పేసి అందరూ కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి మీకు అది కావాలి అంటే ఈ డెసిషన్ తీసుకోవాల్సింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. కాబట్టి మీరు కంప్లైంట్ కంప్లైంట్ అనేది మీరు తెలియజేయాల్సి ఉంటుంది. రేపే ఫైనల్ డెసిషన్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈలోపు ఒక యాభై వేల మెయిల్స్ మీరు పంపించగలిగితే సక్సెస్ఫుల్గా దాని మీద మీకు అనుకూలమైన నిర్ణయం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ మీరు గమనించండి ఒకసారి, ఇక్కడ ఫైనల్ డెసిషన్ అనేది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారి చేతిలో ఉంది. ఈ విషయాన్ని స్వయంగా ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. రేపే ఫైనల్ డెసిషన్ దీని మీద తీసుకోబోతున్నారు కాబట్టి ఈరోజు కనీసం యాభై వేల మెయిల్స్ పంపించండి. Central election commission mail address కింద ఇచ్చాం, ఇదిగో ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, complaints complaints C O M P L A I N T S complaints at the rate E C I dot G O V dot in ఈ మెయిల్ అడ్రస్కి postpone A P D S C twenty twenty four అని చెప్పి మీరు మెసేజ్ చేయండి. ఇక్కడ చూడండి, ప్లీజ్ పోస్ట్పోన్, ఆ అడ్రస్కి మీరు పెట్టాల్సిన మీ అడ్ర మెయిల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది matter. Please postpone the A P D S C for participation of eight lakhs students in election festival అని చెప్పి మెసేజ్ పెట్టండి.
ఓకే, ఏమని పెడతారు? Complaints at the rate E C I dot G O V dot in ఈ వెబ్ ఈ మెయిల్ అడ్రస్కి please postpone the A P D S C for participation of eight lakh students in election festival అని మెసేజ్ చేయండి. ఏ విధంగానైనా ఈ మ్యాటరు ఆ మెయిల్కి పంపించండి. అప్పుడు దీనికి సంబంధించి ఫైనల్ డెసిషన్ మీకు అనుకూలంగా వచ్చే ఛాన్స్ ఉంది. ఓకే, రేపే ఫైనల్ డెసిషన్ ఉంది కాబట్టి కనీసం యాభై వేల మంది పంపించగలిగితే మీకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఓకే, ఈరోజే పంపించండి, ఇప్పుడే పంపించండి. మెయిల్ అడ్రస్సు కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మ్యాటర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మ్యాటర్ ఏమీ లేదు, please postpone the A P D S C for participation of eight lakh students in election festival. మీరు ఎలక్షన్స్లో మీ ఓటు సక్రమంగా అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి వేరే దానికి ప్రిపేర్ అవటం కుదరదు కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలియచేయండి. ఆ మెయిల్లో ఈ మ్యాటర్ పంపించండి. ఆ మెయిల్ అడ్రస్ మరోసారి చెప్తా, complaints at the rate E C I dot G O V dot in ఆ మెయిల్ అడ్రస్కి please postpone the A P D S C for participation of eight lakh students in election అని పెట్టండి. Okay, thank you.